Adam news కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. మైలవరం నియోజకవర్గంలోని ఇబ్రహీంపట్నంలో ఉన్న ప్రేమనికేతన్ హోంలో నివసిస్తున్న మానసిక మరియు శారీరక వికలాంగ బాలబాలికల మధ్య క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. గుడ్ సమరిటన్ సేవా ట్రస్ట్ వ్యవస్థాపకులైన చిట్టేలు కోటేశ్వరరావు, చిట్టేలు హరీష్ వారి ఆధ్వర్యంలో గుండెపూడి పురుషోత్తం వారి కమిటీ సభ్యులైన లక్కోజు విశ్వనాథ్, పొంగునేటి వెంకటేశ్వర్లు, కోలేటి నాగేశ్వరరావు ఆర్థిక సహాయంతో జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి, మైలవరం నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి అక్కల రామ్మోహన్ రావు గాంధీ చేతుల మీదుగా దివ్యాంగులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ట్రస్ట్ వ్యవస్థాపకులు క్రిస్మస్ పండుగను పురస్కరించుకొని మాట్లాడుతూ తమ తోటి వారి పట్ల ప్రేమ, దయా హృదయం కలిగి ఉండాలని, నీ వలే నీ తోటి వారిని ప్రేమించాలి అని నినాదంతో ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ ముందుకు వెళుతూ ఆపదలో ఉన్న వారిని ఆదుకునేలా ధ్యేయంతో గుడ్ సమరిటన్ సేవా ట్రస్ట్ అనే స్వచ్ఛంద సేవా సంస్థని స్థాపించి ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నామని చెప్పారు. ఈ కార్యక్రమంలో చిట్టేలు శ్రీనివాసరావు, చిట్టేలు కోటేశ్వరరావు, మాస్టర్ సుకుమారన్, హరీష్ చిట్టేలు, ఎర్రంశెట్టి అన్నపూర్ణ, వేల్పుల రాజేష్, రమేష్ తదితరులు పాల్గొన్నారు. చూస్తూనే ఉండండి ఆదం న్యూస్, నిజాన్ని నిర్భయంగా చూపిస్తుంది.
అటు చూడండి రాజానా.
తర్వాత వీడియో వచ్చింది.
ఈరోజు సెమీ క్రిస్మస్ సందర్భంగా ఇబ్రహీంపట్నం సహాయమాత స్కూల్ నందు ఏదైతే ఇక్కడ అనాథ పిల్లలు, ఫిజికల్ హ్యాండిక్రాఫ్ట్గా ఉన్నటువంటి పిల్లలందరికీ కూడా సెమీ క్రిస్మస్ సందర్భంగా వారికి ఈరోజు లంచ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి పిల్లలకి ఈ పూట మధ్యాహ్నం కానీ సాయంత్రం డిన్నర్కి రెండు పూట్ల కూడా వారికి సరిపడేటువంటి ఫుడ్ని అరేంజ్ చేయడం జరుగుతుంది. ఇది ముఖ్యంగా ఫ్రెండ్ సర్కిల్ తరఫున మా కొండపల్లి నాగార్జున కాన్వెంటు ఏదైతే మేము చిన్నప్పుడు ఫస్ట్ బ్యాచ్గా చదువుకొని నాగార్జునలో సెవెంటీ నైన్ ఎయిటీ ఆ టైంలో ఎల్కేజీగా అక్కడ చదువుకున్నటువంటి మిత్రులు మరి ఈరోజు వారి వీటీపీఎస్లో ఉద్యోగం చేసుకుంటా ఒక ఉన్నతమైన పొజిషన్లో ఉండి ప్రతి సంవత్సరం కూడా వారు ఈ సెమీ క్రిస్మస్ రోజు అనాథలకి భోజనం ఏర్పాటు చేయడం కానీ, లేదంటే కొండపల్లిలో వాళ్ళ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉన్నటువంటి పిల్లలకి ఆర్థిక సహాయము, లేదంటే వస్తువు రూపంలో ధన రూపంలో వారు సహాయం చేయడం జరుగుతూ ఉంది. మరి అలాగే ఈ సంవత్సరం కూడా ఇక్కడ ఇబ్రహీంపట్నం సహాయమాత స్కూల్లో కూడా ఈ ఏర్పాటు చేశారు. ఇది కాకుండా ఫర్దర్గా మన కొండపల్లిలో కూడా డెఫ్ అండ్ డమ్ స్కూల్ ఉంది. అక్కడ కూడా పిల్లలు ఒక నలభై మంది పిల్లలు ఉన్నారు. వాళ్ళకు కూడా ఈ పూట రాత్రికి సరిపడినటువంటి ఫుడ్ని అరేంజ్ చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు ప్రత్యేకించి సోద మా ఫ్రెండ్ అయినటువంటి పురుషోత్తం, వారి మిత్ర బృందం అందరూ కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఇటువంటి యేసు ప్రభు ఏదైతే మనకున్న దాంట్లో పది మంది సహాయం చేయాలని వారు సంకల్పించి వారు చెప్పే విషయాల్ని తూచా తప్పకుండా ఈరోజు పాటిస్తూ, మరి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని చెప్పి ఏదైతే మనం కోరుకొని ముందుకు వెళ్తామో అది మంచి నలుగురికి మంచి జరిగిద్ది, మనకు కూడా మంచి జరిగిద్ది అని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు.